హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లక్ష్మి డ్యాన్స్ చేస్తుంటే అతను చూసి క్లాప్స్ కొట్టడంతో ఇక లహరి టెన్షన్ పడిపోతుంది. ఎవరు మీరు, ఎందుకు నన్ను చూసి క్లాప్స్ కొడుతున్నారు అంటే, ఏం లేదండి, మీ పర్ఫార్మెన్స్ చూడగానే నాకు చాలా బాగా నచ్చేసింది. Thank you so much అండి. అవును, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. మీరు ఆనంద భైరవి గారి కూతురు కదండి? అవునండి, మీకెలా తెలుసు? ఆనంద భైరవి అంటే ఎవరు తెలియని వ్యక్తులు ఉండరండి. ఓహో అవునా అండి. ఏయ్ లహరి, కేక్ కట్ చేద్దాం రావే. ఇక తన ఫ్రెండ్ కేక్ కటింగ్ చేసేసరికి టైం ఓవర్ అయిపోవడంతో లహరి టెన్షన్ పడుతూ ఇంటికి వచ్చేస్తుంది. ఇటు ఆనంద భైరవి ఏమో, ఎప్పుడు లేంది లహరి నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది? అసలు ఇంట్లో ఏదో తప్పు జరుగుతుంది. లహరి నాకు చెప్పకుండా బయటికి వెళ్ళదు. అసలు నన్ను అడిగింది బయటికే వెళ్ళదు. మరి లహరి ఎక్కడికి వెళ్ళింది? రాని వచ్చినాక అడగాలి. లేకపోతే నేను అనన్యను దెబ్బ కొట్టాననే కోపంతో నా బిడ్డకు ఏమైనా మాటలు నేర్పించిందా అని తనకు తాను ఆనంద భైరవి టెన్షన్ పడుతుంటే ఇంతలో లహరి వచ్చి తలుపు కొడుతుండగా అనన్య తీసి, ఏంటి నీ పార్టీ అయిపోయిందా? సక్సెస్ అయిందా? ఆ సక్సెస్ అయింది వదినా. నువ్వు నా మంచి వదినవి. అవును, నువ్వు చెప్పినట్టే ఇప్పుడే లైఫ్ని ఎంజాయ్ చేయాలి. పెళ్ళైన తర్వాత ఎంజాయ్ చేయం. పార్టీలో చాలా ఎంజాయ్ చేసాం వదినా. నీ సపోర్ట్ వల్లనే నేను వెళ్ళాను వదినా. Thank you so much వదినా. అరే నాకెందుకు thanks చెప్పు, నువ్వు నా ఆడపడుచువు. నీ మనసుని నేను అర్థం చేసుకోకపోతే మరి ఇంకెవరు చేసుకుంటారు చెప్పు. కానీ నీకు సొంత వదిన ఉంది, కానీ నిన్ను అర్థం చేసుకోదు. ఎందుకు? అవును వదిన, నువ్వు చెప్పేది నిజమే. ఎప్పుడు మౌనంగా ఉంటుంది, ఎవరితోనూ ఏం మాట్లాడదు. ఇదంతా ఆనంద భైరవిని, ఏంటి నా కూతుర్ని కూడా మార్చాలనుకుందా? నా కూతురితో పాటు కోడల్ని కూడా చెడ్డదాన్ని చేయాలని చేస్తుందా? అసలు దీనికి ఎన్ని చెప్పినా బుద్ధి రాదు అనుకుంటూ ఆనంద భైరవి కోపంతో లహరి దగ్గరికి రాగానే, లహరి నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు? అంటే అది మమ్మీ, మా ఫ్రెండ్ది బర్త్డే ఉంటే వెళ్ళాను. లహరి, బర్త్డే పార్టీ ఉందని నాకు చెప్పి వెళ్ళాలి కదా. ఇక ఆనంద భైరవి మనసులో, నువ్వు నా బిడ్డకు ధైర్యం ఇవ్వబట్టే కదా అది అలా మాట్లాడుతుంది, చెప్తా. ఇక ఆనంద భైరవి కోపంతో లహరి చెంప పగలగొట్టగానే వెంటనే అనన్య, ఏంటత్తయ్య ఎందుకు అలా కొడుతున్నారు? తనకంటూ ఒక ఫ్రీడమ్ ఉండాలి కదా, తను ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలా అత్తయ్య? అనన్య నువ్వు నోరుమూయి, నా కూతురితో మాట్లాడుతున్నాను కదా. అయినా నిన్న నా కూతురుతో మాట్లాడినప్పుడు ఎందుకు నువ్వు మధ్యలోకి వస్తున్నావు? లహరిని పార్టీకి పంపించింది నేనే కాబట్టి, తను వెళ్ళనంటే నేను నీకు సపోర్ట్గా ఉంటానని చెప్పాను కాబట్టే లహరి వెళ్ళింది. తన తప్పు ఏం లేదత్తయ్య, అంతా నాదే తప్పుంది. అంత కావాలంటే నన్ను శిక్షించండి, పాపం లహరిని కాదత్తయ్య. వదిన, నా కోసం మీరెందుకు బ్లేమ్ కావాలి? మీరు చాలా మంచివారు వదిన, నా కోసం మీరు శిక్ష అనుభవిస్తా అంటున్నారు. తన కూతురు అలా మాట్లాడడం చూసి ఆనందభైరవి టెన్షన్ పడిపోతుంది.
ఏంటి అసలు ఏం జరుగుతుంది? నా కూతురు ఈ అనన్య వైపు మాట్లాడుతుందేంటి? ఏదో చేయాలనే ప్లాన్లో ఉంది అని అనుకుంటూ ఉంటే ఇంతలో అనన్య నవ్వుతూ, ఎలా ఉంది ఈ దెబ్బ? నేను పార్టీకి వెళ్తే క్యారెక్టర్ లేని దానివి అన్నావు, మరి నీ బిడ్డ పార్టీకి వెళ్ళింది కదా, మరి నీ కూతుర్ని ఏమని పిలుస్తావు? అత్తయ్య, మిమ్మల్ని చూస్తే చాలా బాధగా ఉంది. ఇటు లహరి ఏమో, అమ్మ నేను పార్టీకి వెళ్ళానని మీరు కోపంగా ఉన్నారు కదా, సారీ అమ్మా, నన్ను క్షమించండి, ఇంకోసారి నేను ఏ పార్టీకి వెళ్ళనమ్మా. ఇలా లహరి అంటుంటే, ఇదంతా ఈ అనన్య చెప్పిన మాటలు కదా, నాకు తెలుసు లహరి, ఇది నీ వల్ల కాదు, నీ పని కూడా కాదు, ఇలా మాట్లాడే మాటలు అనన్య చెప్పిందన్నమాట అనుకుంటూ ఆనందభైరవి ఏమనలేక లహరిని ఇంట్లోకి వెళ్ళిపోమ్మంటుంది. ఇక లహరి కూడా చాలా సంతోషంతో మనసులో, మా వదిన వల్లనే నేను పార్టీకి వెళ్ళాను, ఇప్పుడు మా అమ్మ నన్ను ఏమనలేదు, ఇంకోసారి పార్టీకి వెళ్తాను, తర్వాత సారీ మమ్మీ క్షమించు అని చెప్పొచ్చు, అంతా మా వదిన దయ వల్ల చేశాను, హ్యాపీగా ఉంది, నాకు నచ్చినట్టుగా ఉంటాను, ఏమైనా అంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటాను అనుకుంటూ లహరి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇటు ఆనందభైరవి అనన్యతో, ఇంకోసారి నా బిడ్డ జోలికి వచ్చావంటే నీ అంతు చూస్తాను. అవునా అత్తయ్య? సరే నా అంతు చూడండి, నేను కూడా మీ ఉమ్మడి కుటుంబాన్ని ఎలా వేరు చేయాలా అని చూస్తాను. మీరు నన్ను రోహిత్ చేత కొట్టించారు కదా, ఇప్పుడు మిమ్మల్ని మీ కూతుర్ల చేతనే కొట్టిస్తాను. దెబ్బకు దెబ్బ ఎలా వేస్తానో మీరు కూడా చూడండి అత్తయ్య. ఏయ్, నీకు పొగరు ఇంకా చావలేదే, చింత సచ్చినా పులుపు చావలేదు అంటారు కదా, ఇదేనేమో. అవునత్తయ్య, మరి చింత చచ్చినా పులుపు చావదు కదా, మీరు చేసిన కుట్ర నాకు ఇంకా చావదు, అలాగే రగిలిపోతూ ఉంటుంది. మీ వల్ల నేను ఎలా తలదించుకున్నానో నీ కూతురు లహరి చేత మీరు కూడా అలాగే తలదించుకుంటారు అని చెప్పి అనన్య వెళ్ళిపోగానే ఇక ఆనందభైరవి ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. ఇదిలా ఉండగా అనన్య, ఇప్పుడు నేనేమో లహరిని టార్గెట్ చేశాను, అయిపోయింది, ఇప్పుడు శరణ్య టార్గెట్, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచనలో పడిపోతూ ఉండగా ఇంతలో పని మనిషి పని చేసుకుంటూ ఉంటే అనన్య తన దగ్గరికి వెళ్ళి, నీకు నేను డబ్బులు ఇస్తాను, నేను చెప్పినట్టు నువ్వు విన్నావంటే నీకు నచ్చినంత డబ్బులు ఇచ్చేస్తాను. ఇక డబ్బు చూసి ఆ పని మనిషి, సరే అమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను, ఏం చేయాలనో చెప్పండి అమ్మా. మరి ఆనందమ్మ గారికి తెలిస్తే ఎలా అమ్మా? అంతా నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి. చెప్పాను కదా, ఎవరూ లేనప్పుడు శరణ్యకు మాత్రమే చెప్పాలి, సరేనా? ఆ సరే అమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఇక శరణ్య పనిచేసుకుంటూ ఉంటే ఇంతలో పని మనిషి వచ్చి, అమ్మగారు మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మా అది? అంటే అది మీరు ఎవరికి చెప్పనంటే ఆ విషయం చెప్పేస్తాను అమ్మగారు. చెప్పండి ఆంటీ. అయినా నేనెందుకు ఏం చెప్తాను? మరి మీరు తప్పుగా అనుకోద్దండి. అయినా నేను తప్పుగా ఎందుకు అనుకుంటానంటీ? బాబుగారు మీరు ఇద్దరు దూరంగా ఎందుకుంటున్నారు? మీరిద్దరు విరివిరిగా పడుకుంటున్నారు కదండి. అయినా ఈ విషయం నీకెలా తెలుసా ఆంటీ? నాకు తెలుస్తాయమ్మా. మీ వయసు నుంచే కదమ్మా మేము కూడా వచ్చింది. నేను చెప్పినట్టు చేయండమ్మగారు. ఎంత దూరం పెట్టిన మగాన్నైనా దగ్గరికి తెచ్చుకునే ఒక మందుందమ్మా. మందు కూడా ఉందా? ఎక్కడా? ఆవిడ ఈ మందు కూడా ఇస్తుంది. మీరు తప్పకుండా ఉపయోగించినట్లయితే ఆ అయ్యగారు మీ మాట తప్పకుండా వింటాడు. నేను చెప్పినట్టు అక్కడికి వెళ్ళండమ్మగారు. తప్పకుండా దర్శన్ బాబు మీ కొంగు పట్టుకొని తిరుగుతూనే ఉంటాడు. అవునా అండి? సరే అండి, ఇప్పుడు వెళ్తాను అని శరణ్య తన చెప్పిన అడ్రస్కి వెళ్ళిపోతుంది. ఇక పని మనిషి అనన్య దగ్గరికి వచ్చి, అమ్మగారు మీరు చెప్పినట్టే చేశాను. నేను చెప్పినట్టుగా నువ్వు చేసినందుకు ఇదిగో డబ్బు. ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు. ఒకవేళ ఈ విషయం తెలిస్తే నీ సంగతి ఏమవుతుందో తెలుసు కదా. అవునమ్మగారు, మీరు చెప్పినట్టే చేశాను. సరే వెళ్ళు, నీ పన్ను చూసుకో. అలాగే అమ్మగారు. పాపం శరణ్య ఎక్కడికి వెళ్తుందో తెలీదు. అక్కడ రౌడీలు ఉంటారు. అప్పుడు నిన్ను కిడ్నాప్ చేస్తారు. శరణ్య ఎక్కడుందా అని ఆ ఆనంద భైరవి వెతుకుతూ ఉంటుంది. ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు శరణ్యకు ఏం జరిగింది అని విలవిలాలాడుతుంది పాపం ఆనంద అని శరణ్య గట్టిగా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.